మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. చారు ఆద్య మళ్ళీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఆద్య ప్లాన్ చేసావా అని చారు అంటుంది. అప్పుడు ఆద్య, నీ వల్ల కావటం లేదని ఈసారి నేను చాలా గట్టిగా ప్లాన్ చేశాను, ఈసారి ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని ఆద్య చెప్పటంతో, ఆద్య ఆద్య ఏం ప్లాను చెప్పేసే ఆద్య, త్వరగా ఆద్య అని చారు చాలా ఎగ్జైటింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను, అది నువ్వు అమలు చేయాలి అని ఆద్య అనడంతో ఏంటో చూపించమని చారు అంటుంది. అప్పుడు ఆద్య ఒక చిన్న బాక్సులో ఒక ప్లాస్టిక్ బల్లిని చూపిస్తూ ఉంటుంది. వెంటనే ఆ బల్లిని చూసిన చారు, నా బల్లి, నా బంగారు బల్లి, నా బంగారు బల్లి అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నీకు అర్థమైంది కదా అని ఆద్య అంటుంది. నాకు అర్థమైంది ఆద్య అని చారు అంటుంది. అంటే ఆ బల్లి సీనుపై పడేయడం, అప్పుడు సీను చారు ఇద్దరు కూడా హక్ చేసుకోవటం ఆద్య ప్లాన్ చేసి ఉంటుంది. ఆద్య ఈసారి ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నాకు కూడా నమ్మకంగా ఉంది ఆద్య, వెంటనే అమలు చేసేద్దాం ఆద్య అని చారు అంటుంది. అలాగే నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను పద అని ఆద్య అంటుంది. తర్వాత శ్రీను కుర్చీలో కూర్చొని పేపరో బుక్కో చదువుకుంటూ ఉంటాడు. అలా సీను వరండాలో కుర్చీలో కూర్చొని చదువుకుంటూ ఉంటే అప్పుడే చారు తిప్పుకుంటూ అక్కడికి వస్తుంది. ఇంకో పక్క ఆద్య దూరం నుంచి బల్లిని ఆ ప్లాస్టిక్ డబ్బాలో పట్టుకొని ఉంటుంది. అప్పుడు చారు సైగ చేయటంతో ఆద్య వెంటనే ఆ బల్లిని సీనుపై పడేస్తుంది. ఇక ఓకే ఓకే అని ఆద్య కూడా చారుకి సైగ చేస్తూ ఉంటుంది. సీనుకి ఆల్రెడీ వీళ్ళేదో ప్లాన్ చేస్తున్నారు, ఆద్య ఇదంతా నీ ప్లానే కదా అని మనసులో అనుకుంటూ మీ ఇద్దరి సంగతి చెప్తానని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సీనుపై ఆద్య బల్లిని దూరం నుంచి ఎవరూ చూడకుండా పడేగానే సీను కావాలనే బల్లి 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 అని గెంతులు వేస్తూ ఉంటే అప్పుడు చారు కూడా సీను దగ్గరికి వచ్చి బావా బల్లి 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 అని ఇద్దరు గెంతులు వేస్తూ ఉంటారు. సీను అయితే కావాలనే వెటకారంగా గెంతులు వేస్తూ ఉంటాడు. అప్పుడు సీను కావాలనే చారుని తోసిపడేసి ఆద్య గోడచాటుగా దాక్కుని ఉంటే బల్లి బల్లి అంటూ ఆద్య దగ్గరికి వచ్చి ఆద్య బుక్కపై ముద్దు పెట్టేస్తాడు. సీను ఏంటిది, ఇదేమీ బాగోలేదు అని ఆద్య అరుస్తూ ఉంటుంది. సీను చారుని తోసేయటంతో చారు స్తంభం దగ్గరికి విసురుగా పడిపోతుంది. స్తంభం కాస్త తలకు కూడా తగిలి ఉంటుంది. ఏంటి సీను బావ నన్ను ఇలా తోసేసి ఎక్కడికి వెళ్ళిపోయారు అని చారు తిరిగి చూస్తూ ఉంటే సీను ఏమో ఆద్య దగ్గర ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక చారు షాకింగ్గా చూస్తూ ఉంటుంది.